ఒక నీటి ఊట ఉందంట. అది కూడా ఒక గుడిలో. కొన్ని సంవత్సరాలుగా ఇప్పటికీ ఎప్పుడూ ఎండిపోలేదట. ఇంకా ఆశ్చర్యం ఏమిటంటే ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుందో నేటికి ఎవరికీ తెలియదట. ఈ అద్భుతం మనకు కోయంబత్తూరు జిల్లాలోని అనువావి సుబ్రహ్మణ్యస్వామి ఆలయంలో కనిపిస్తుంది. ఈ ఆలయాన్ని అనువావి మురుగన్ ఆలయం అని కూడా పిలుస్తారు. పూర్వం ఈ స్థలాన్ని హనుభావి అని పిలిచేవారు. ఇందులో హను అంటే ఆంజనేయ స్వామి, వావి అంటే తమిళంలో నీటి వనరు. పురాణం ప్రకారం సంజీవి పర్వతాన్ని మోసుకెళ్తున్న హనుమంతుడికి ఇక్కడికొచ్చేసరికి తీవ్ర దాహం వేసింది. నీటికోసం మురుగన్ స్వామిని ప్రార్థించగా వెంటనే తన వేల్తో నేలను కొట్టి నీటిని సృష్టించాడు. అప్పటినుంచి ఆ నీటిని కనచునై అంటే కనపడనిది, వత్రాచునై అంటే ఎప్పటికీ ఎండిపోనిది అని పిలుస్తారు. ఈ నీటికి చికిత్సా శక్తులు ఉన్నాయని భక్తులు నమ్ముతారు. అందుకే ముందుగా ఈ పవిత్ర నీటిలో స్నానం చేసి తరువాత స్వామివారి దర్శనం చేసుకుంటారు. గర్భగుడిలో స్వయంభూ సుబ్రహ్మణ్యస్వామి, ఆయన సతీమణులు వల్లి, దేవసేనలతో కలిసి భక్తులందరికీ దర్శనమిస్తారు. ఇలాంటి అద్భుతమైన దేవాలయ చరిత్రలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి.